పదోసారి సీఎంగా నితీష్ కుమార్, పదోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నాడు నితీష్ కుమార్. చూడబోతుంది BJP పార్టీ. ఏం జరగబోతుంది బీహార్లో అన్నప్పుడు చాలా అనూహ్యంగా, చాలా తెలివిగా, చాలా పకడ్బందీగా, చాలా ప్రణాళికతోటి BJP అడుగులు వేసింది. సక్సెస్ అయింది. అక్కడ ఫెయిల్యూర్ అవుతుంది అనుకున్నా నేను, కానీ సక్సెస్ అయింది. సక్సెస్ అయ్యి బీజేపీకి ఎక్కువ అసెంబ్లీ సీట్లు వచ్చినాయి, నితీష్ జేడీయూకు తక్కువ సీట్లు వచ్చినాయి. ఇక BJP తోటి పోయినా ఏ మిత్రపక్షాలైనా వీళ్ళ సీట్లు అన్ని గుంజుకపోతారు BJP వాళ్ళు, గుర్తుపెట్టుకోరు. BJP బలం పెరుగుతుంది వాళ్ళతో దోస్తాను చేస్తే. ఎవరైతే BJP తోటి మిత్రపక్షాలు అనుకునే పార్టీలు దోస్తాను చేస్తే ఆ మిత్రపక్ష పార్టీల బలం తగ్గి ఆ బలం బీజేపీకి పోతుంది. సో ఇక్కడ నితీష్ కుమారు BJP తోటి దోస్తాన్ చేస్తున్న క్రమంలో ఎక్కువ సీట్లు రావాల్సినటువంటి నితీష్ కుమార్కి తక్కువ సీట్లు వచ్చినాయి, తక్కువ సీట్లు రావాల్సినటువంటి బీజేపీకి ఎక్కువ సీట్లు వచ్చినాయి. ఇప్పుడు గత్యంతరం లేదు ఇక నితీష్ కుమార్కి BJP తోటి ఉండడం తప్ప, ఎందుకంటే సీట్లు ఎక్కువ వచ్చినాయి కదా. సో మరి ఎప్పటికీ 10వసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నాడు. 10వసారి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత కంటిన్యూషన్గా ఉంటాడంటే 6 నెలలు, సంవత్సరం, ఆ తర్వాత చాప్టర్ క్లోజ్. ఒక మహారాష్ట్రలో ఎట్లయితే ఒక నాయకుణ్ణి తయారు చేసి ఆ పార్టీ మీదనే ఇబ్బంది చేసి ఎట్లయితే ఆ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిర్రో, ఏక్నాథ్ షిండే, మనం పేరు విని ఉంటాం ఆల్రెడీ, ఏక్నాథ్ షిండేని ఎట్లా తయారు చేసిర్రో జేడీయూలో బీహార్లో ఒక ఏక్నాథ్ షిండేను నరేంద్ర మోడీ, అమిత్ షాను తయారు చేయబోతున్నారు. ఇద్దరు కూడా తయారు చేసి దానిలో ఒక 10 నుండి 20 మంది ఎమ్మెల్యేలను ఆ ఏక్నాథ్ షిండే లాగా తయారు చేసి వాళ్ళను గుంజేస్తారు బీజేపీలోకి. వాళ్ళంతా వచ్చి బీజేపీలో చేరుతారు. చేరిన తర్వాత అప్పుడు BJP ముఖ్యమంత్రి సీటు మీద కూర్చుంటాడు బీహార్లో. అది కళ వాళ్ళకి, BJP వాళ్ళకు. బీహార్లో, తెలంగాణలో సీఎం సీట్లో BJP కూర్చోవాలి. తెలంగాణలో సాధ్యమయ్యేది కాదు, కానీ బీహార్లో కూర్చోబోతున్నాడు ఇక. ఎందుకంటే నితీష్ కుమార్ అవుట్ చేస్తారు. 20-30 మందిలో 15 మంది, వాళ్ళకి ఎంత కావాల్సి ఉంటే అంతమందిని గుంజేసుకుంటారు, డబ్బులు ఇస్తారు, లేకపోతే వాళ్ళను సిబిఐ, ఈడీ అన్ని రైడ్స్ అంటారు, వాళ్ళను భయభ్రాంతులకు గురి చేస్తారు. వాళ్ళను బీజేపీలో చేర్చుకొని నితీష్ కుమార్ నువ్వు సైడ్ అయిపో, ముఖ్యమంత్రి మనోడు వస్తుండు, హుషారు లెక్కలు చేస్తే జైలుకు పోతాం, ఓకే సపోర్ట్ చేస్తే డిప్యూటీ సీఎం ఇస్తాం అంటారు. 6 నెలలు సంవత్సరంలో జరగబోతుంది. BJP వ్యూహంలో భాగంగా బీహార్లో BJP సీఎం రాబోతున్నాడు. అయితే ఈ రాష్ట్రాలలో, అన్ని రాష్ట్రాలలో BJP మిత్రపక్షాలు ఉన్నాయి, కాంగ్రెస్ మిత్రపక్షాలు ఉన్నాయి.
ఇక్కడ కాంగ్రెస్ మిత్రపక్షాలతోటి కాంగ్రెస్ బలహీనపడింది. కాంగ్రెస్ బలమంతా కాంగ్రెస్ మిత్రపక్షాలకు పోతుంది. BJP మిత్రపక్షాలన్నీ కూడా బలహీనపడుతున్నాయి. BJP మిత్రపక్షాల బలం BJPకి వస్తుంది. రివర్స్ జరుగుతుంది. మిత్రపక్షాల బలం BJPకి వస్తుంది వీళ్ళది. ఇక్కడ కాంగ్రెస్ మిత్రపక్షాల బలం కాంగ్రెస్కు బలం రాకుండా కాంగ్రెస్ బలమే మిత్రపక్షాలకు పోతుంది. కాంగ్రెస్ బలహీనపడుతుంది, కాంగ్రెస్ మిత్రపక్షాలు బలం పడుతున్నాయి. BJP బలంగా తయారవుతుంది, BJP మిత్రపక్షాలు బలహీనపడుతున్నాయి. కానీ చంద్రబాబు దీంట్లో ఇరగడం లేదు. చంద్రబాబు కూడా BJP మిత్రపక్షమే. సో చంద్రబాబు చాలా యాక్టివ్గా ఉన్నటువంటి పొలిటీషియన్. సో ఆయన BJP ట్రాప్లో పడడం లేదు. ఆయన రాజకీయ ఎన్డీఏ కన్వీనర్ చేసిండు, రాజకీయ చాతుర్యత కలిగిన వాడు. సో BJP ట్రాప్లో పడతలేడు, అని ఇంత డిస్టర్బ్ అవుతలేడు. కాబట్టి అక్కడ పవన్ కళ్యాణ్ని BJP మీద ప్రయత్నం చేస్తుంది. సో ఎంతసేపు అయినా ఎంత కదిలించినా కదులుతలేడు, అక్కడ బందీ కూర్చున్నాడు చంద్రబాబు నాయుడు. ఏ మాత్రం ఏమైనా పాటుగా ఉన్నా పవన్ కళ్యాణ్ సీఎం చేస్తారు, పార్టీ మొత్తం టీడీపీ నాశనం అయిపోతుంది అని చంద్రబాబుకు తెలుసు. లోకేష్ ముఖ్యమంత్రి కావాలంటే ఏం అడుగులు వేయాలి, ఏ తప్పటడుగులు వేయకూడదు అనేటువంటిది చాలా స్పష్టంగా చంద్రబాబు నాయుడుకి తెలుసు. కాబట్టి తప్పటడుగులు వేయకుండా కరెక్ట్ అడుగులే వేస్తూ పోతున్నాడు. కానీ ఏకనాథ్ షిండే కావచ్చు, బీహార్లో నితీష్ కుమార్ కావచ్చు, ఎవ్వరు కూడా తప్పటడుగులు వేసుకుంటే వెళ్ళిపోతున్నారు. సో BJP మరి ఏం చేయబోతుంది, చంద్రబాబు ఏం చేయబోతున్నాడు, ఇలా స్పెషల్ స్టోరీ మీ ముందుకు వస్తే చూద్దాం.